రాష్ట్రంలో సుమారుగా ఇరవై లక్షల మంది ఉన్న రెల్లి కులస్తులకు మూడు శాతం రిజర్వేషన్ ఇస్తేనే రెల్లి జాతి అభివృద్ధి చెందుతుందని మేధావుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నిమ్మకాయల రమణమూర్తి, కృష్ణా జిల్లా కన్వీనర్ మీసాల ఏడుకొండలు అన్నారు. శనివారం రెల్లి మేధావుల సంఘం మరియు నూతన శబరికుల సేవా సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ఎస్సీ రిజర్వేషన్ అవగాహన సదస్సు కలరా హాస్పిటల్ విఎంసీ కాలనీ రేణుకా ఎల్లమ్మ గుడి వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా రెల్లి మేధావుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నిమ్మకాయల రమణమూర్తి, కృష్ణా జిల్లా కన్వీనర్ మీసాల ఏడుకొండలు హాజరై రెల్లి కులస్తులకు అవగాహన కార్యక్రమాన్ని వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన తీర్పు ఎస్సీ వర్గీకరణ చేసుకునే హక్కు రాష్ట్ర ప్రభుత్వాలకి ఇచ్చిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వడం వల్ల రెల్లి జాతికి ఉపయోగం ఉందా లేదా ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం అని అన్నారు. గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్న ఎస్సీ వర్గీకరణలో దళితుల్లో అట్టడుగున ఉన్న రెల్లి జాతికి సంబంధించిన పన్నెండు ఉపకులాల వారికి ఏ గ్రూపు కేటాయించి ఒక శాతం రిజర్వేషన్లు కల్పించారని, అది కూడా మహిళలకు మాత్రమే కేటాయించినందువల్ల వారు లేనందున అది బి గ్రూపుకు చెందేలా రోస్టర్ విధానంలో వర్గీకరణ చేయడం జరిగిందన్నారు. దీనివలన రెల్లి కులస్తులు ఎంతో భవిష్యత్తును నష్టపోవడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపు ఇరవై లక్షల మంది రెల్లి కులస్తులు ఉన్నారని, వారికి మూడు శాతం రిజర్వేషన్ ఇస్తేనే రెల్లి జాతి మిగతా ఎస్సీ కులాలతో పాటు అభివృద్ధి చెందగలదని ఆయన వివరించారు. ఈ విషయమై ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి విన్నవించుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన శబరికుల సేవా సంఘం అధ్యక్షులు ధనాల శ్రీనివాసరావు, ముత్యాల మారుతి, మాడుగుల నాగశంకర్, కోన రామారావు, పాలిపు శివ, వడ్డాది చలం మరియు కమిటీ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు నిమ్మకాయల రమణమూర్తి, రెల్లి మేధావుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన తీర్పు ఎస్సీ వర్గీకరణ కోసం వర్గీకరణ చేసుకునే హక్కుని రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చింది. దీనివలన రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వడం వలన మన రెల్లి జాతికి ఉపయోగం ఉందా లేదా అన్నది ముఖ్య ముఖ్య సబ్జ ముఖ్య పాయింట్. అలాగే మనకి రెండు వేల నాలుగుకు ముందు మనం వర్గీకరణను అనుభవించాం. అంబేద్కర్ గారు ఇచ్చిన ఫలాలని మనం ఎంతవరకు అనుభవించాం అన్నది ఒక ముఖ్య సందేశంగా మనం తీసుకోవాలి. ఆ రోజున వర్గీకరణలో ఆనాటి పరిస్థితులను బట్టి ఒక్క శాతం, అది కూడా రోస్టర్ పాయింట్లో మహిళలకు, మహిళలు కానీ చదువుకోకపోతే ఆ ఉద్యోగాన్ని బి గ్రూప్ వారికి వెళ్ళేటట్టుగా, మన ఏ గ్రూప్లో పురుషులకు లే చెందేటట్టు కాకుండా బి గ్రూప్ వారికి వెళ్ళేటట్టుగా ఆ రోజున సామాజిక పరిస్థితుల రీత్యా నిర్ణయ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానివలన మన రెల్లి జాతి చాలా నష్టపోయిందని చెప్తున్నాం.
ఇప్పటి పరిస్థితులను బట్టి, ఇప్పటి సామాజిక పరిస్థితులను బట్టి మన రెల్లి జాతిలో పురుషులు, మహిళలు చాలామంది కూడా చదువుకో చదువుకున్నారు, విద్యాపరంగా ముందడుగు వేస్తున్నారు. అయితే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మనకి ఇప్పుడు జనాభా ప్రకారం రాష్ట్రంలో సుమారుగా సుమారుగా ఇరవై లక్షల మంది పైన ఉన్న ఉన్నట్టుగా మా అంచనాలు. ప్రభుత్వం కూడా దాన్ని పరిగణనలోకి తీసుకోవాలని మేము భావిస్తున్నాం. దానికి తగ్గట్టుగా ఇరవై లక్షల జనాభాకు తగ్గట్టుగా మా జాతి భవిష్యత్తుకు, మా జాతి ముందు పిల్లలకు భవిష్యత్తు బాగుపడే విధంగా ఈ వర్గీకరణ శాతాన్ని పెంచాలని, కనీసం న్యాయపరంగా మాకు రావాల్సిన వాటా మూడు శాతం మాకు చెందేటట్లుగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలని మేము భావిస్తున్నాం. వారిని అభ్యర్థిస్తున్నాం, ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో అందరికీ రాజకీయ నాయకులకు కానీ, మంత్రు మంత్రులకు కానీ, ఎంపీలకు కానీ అందరికీ కూడా మా వినతి పత్రాన్ని మేము అందజేసి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ముందుగా మా జాతిని ఉత్తేజపరిచేందుకు, అంటే వాళ్ళలో అవగాహన పెంచేందుకు ఈ ఈ ఈ కార్యక్రమాన్ని మేము మా రెల్లి జాతి ప్రతి పేటకు వెళ్ళి మేము వాళ్ళకి వాళ్ళ వాళ్ళల్లో ఉన్న ఆలోచన విధానాల్ని తెలియపరచడానికి ఈ ఈ రిజర్వేషన్ వల్ల మనకి ఎంత లాభం వస్తుంది, ఈ పాయింట్ ఈ తగ్గి మనకు పర్సంటేజ్ రాకపోవడం వల్ల మనం ఎంత నష్టపోతున్నాం దాన్ని అవగాహన కల్పించే విధంగా మా రెల్లి ఆర్ఏఎఫ్ టీం అంతా కూడా మేము ప్రతి ఎన్టీఆర్ జిల్లా మొత్తం తిరిగి వారికి అవగాహనని కల్పిస్తున్నాం. మాకు మూడు శాతం, కనీసం మూడు శాతం న్యాయపరంగా రావాల్సిన రిజర్వేషన్ మాకు చెందేటట్లు కానీ రాకపోతే మేము ఉద్యమ బాట కూడా మేము తీసుకోవడానికి, మేము నిర్ణయం తీసుకోవడానికి వెనుకబడమని వెనుకాడమని మేము మేము మరొకసారి ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాం. అలాగే ఈ మధ్య నిన్ననే ముఖ్యమంత్రి గారు తెలియపరిచిన వారు జిల్లాల వారీగా ఇస్తా ఉన్నారు. జిల్లాల వారీగా ఇవ్వడం వల్ల మా రెల్లి జాతి మేము ఉద్యోగాల రీత్యా కానీ ఏదైనా వాళ్ళ అనేక సందర్భాల్లో అనేక చోట్ల విస్తరించి పడిపోయి విస్తరించి ఉన్నారు. మేము ఒక చోట లేకపోవడం వల్ల జిల్లాలలో కొన్ని చోట్ల తక్కువ మంది ఉన్నాం, కొన్ని చోట్ల ఎక్కువ మంది ఉన్నాం. దీనివల్ల కొన్ని జిల్లాల్లో అంటే ఉదాహరణకి ఎన్టీఆర్ జిల్లాలో కొంత తక్కువగా ఉండడం వల్ల మాకు నష్టం జరిగే అవకాశం ఉంది. దీనివల్ల మాకు రాష్ట్ర వ్యాప్తంగా రిజర్వేషన్ని ఒకే జనరల్లో ఇవ్వాలని, రోస్టర్ పాయింట్ లేకుండా ఆడవాళ్ళు లేకపోయినా మగ మగవాళ్ళ పురుషులకు కూడా చెందేటట్టు చేస్తారని మేము కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీడియా వారి మిత్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రెల్లి మేధావుల సంఘం కృష్ణా జిల్లా కన్వీనర్ అయినటువంటి నేను మీసాల ఏడుకొండలు నా పేరు.
రెల్లి మేధావుల సంఘం తరపున గత నాలుగు వారం రోజుల నుండి మేము ఈ అవగాహన సదస్సులు అనేటువంటిది నిర్వ నిర్వహిస్తున్నాం. ఎందుకంటే రెల్లీల్లో వర్గీకరణ, రిజర్వేషన్ అనేటువంటిది కొంతమందికి తప్ప మిగతా సాధారణమైనటువంటి రెల్లి ప్రజలకు తెలియదు కాబట్టి ఆ విషయాన్ని ప్రతి పేటకు వెళ్ళి తెలియజేయాలి. వాళ్ళు ఒక రకమైనటువంటి చైతన్యాన్ని ఈ రిలీ వర్గీకరణ అంటే ఏంటి, రిజర్వేషన్ అంటే ఏంటి అనేటువంటిది తెలియజేయాలి. బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు అందించినటువంటి ఫలాల్లో మొదటైనటువంటిది ఓటు హక్కు, అలాగే దాని తర్వాత మనకు చదువుకునేటువంటిది సమాన అవకాశాలు కల్పించేటువంటి హక్కుని కల్పించడం, ఆ హక్కులు ఏంటనేటువంటిది మనం అందరిని కూడా విశదీకరించడానికి ఈ అవగాహన సదస్సులు అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. మా మిత్రుడు రమణమూర్తి గారు చెప్పినట్టుగా మేము అక్కడ మనం విశాఖపట్నం ఆ ప్రాంతాల నుండి మా తల్లిదండ్రులు, మా తాతలు, మా ముత్తాతలు కడుపు పట్టుకొని కడుపు పట్టుకొని మనకి కడుపు మూట కట్టుకొని తీసుకొని ఆ రోజుల్లో పనులు లేక ఇబ్బంది పడుతూ వచ్చేసేసేసి మొత్తం కూడా మా రెల్లి జాతి అందరూ కూడా పారిశుద్ధ్య పనులు అంటే పాకి పనులు అవి చేసుకుంటూ బతుకును ఈడుస్తూ ఇవాటి కూడా అట్టడుగునున్నటువంటి దళితుల్లో అట్టడుగుగాను అస్పృశ్యుల్లో మళ్ళా అస్పృశ్యులంగా మేము మిగులుతున్నాం. ఎందుకంటే అస్పృశ్యులు అస్పృశ్యులు అని ఎందుకంటున్నాం అంటే పైన ఉండేటువంటి మిత్రులు, ఈ ఎస్సీలు ఉండేటువంటి మిత్రులు మమ్మల్ని ఎంతసేపు దూరంగానే చూస్తారు. ఒక పెద్ద ఉద్యోగంలో ఉన్నా కూడా ఆ వీడు రెల్లోడా అనేటువంటిది ఆలోచన చేస్తారు తప్ప ఏ రకమైనటువంటి ఆ రకమైనటువంటి అస్పృశ్యత మిగతా కులాలు చూసినా వాళ్ళు చూసినా మమ్మల్ని అస్పృశ్యులుగానే చూస్తున్నారు. ఇంకొక విషయానికి వచ్చేటప్పటికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి మేము మరీ మరీ మా రెల్లి జాతి తరపున మేము విన్నవించి చెప్పేది ఏంటంటే, అయ్యా మాకు మా తరపున ఒక ఎమ్మెల్యే లేరు, ఒక ఎంపీ లేరు, ఒక శాసన మండలి సభ్యులు లేరు, కాబట్టి మా గోడుని వినిపించడానికి మేమే మీ దగ్గరికి వస్తున్నాం అనేటువంటిది మొదలుపెట్టి మేము గత వారం నుండి మేము ప్రజాప్రతినిధులకి రిప్రజెంటేషన్స్ అనేటువంటిది మా జాతికి న్యాయం చేయండి అనేటువంటిది రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ వర్గీకరణ విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము ఒక రకంగా బాధపడుతున్నాం ఆ నిర్ణయం వల్ల. ఎందుకంటే మొత్తం పదమూడు జిల్లాల్లో సుమారు ఏడు జిల్లాలు ఎనిమిది జిల్లాల్లో మేము విస్తరించి ఉన్నాం. ఈ విస్తరించున్నటువంటి వాళ్ళం కూడా ఎక్కువ భాగం విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో ఉన్నాం. మిగతా ప్రాంతాల్లో మా రెల్లీలు చాలా తక్కువ ఉన్నారు. కాబట్టి ఈ పోటీలో మేము అంటే ఈ రిజర్వేషన్ల వర్గీకరణ సంబంధించినటువంటి విషయంలో మేము ఎక్కడుంటాం అనేటువంటిది, మేము ఎక్కడ చివరకుంటాము అనేటువంటిది మేము భావిస్తూ మమ్మల్ని ఒక మంచి చూపుతో చూసి మమ్మల్ని అందరినీ కూడా మా రెల్లి జాతిని అభివృద్ధి కోసం కాంక్షించి మమ్మల్ని అందరినీ మా రెల్లి జాతికి మీరు మంచి చేస్తారని చెప్పేసేసి, మేలు చేస్తారని చెప్పేసేసి నేను ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాను. ఒకవేళ కానీ ఆ రకంగా జరగకపోతే మన మిగతా సోదరులైనటువంటి రెల్లి సంఘాల సోదరులందరూ కూడా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని అన్ని సంఘాలు ఉమ్మడిగా మనం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి గారి దగ్గరికి కూడా వెళ్ళి మనం రిప్రజెంటేషన్ ఇచ్చి జాతికి అన్యాయం జరగకుండా చూడాల్సినటువంటి అవస్థ అవశ్యత మన అన్ని సంఘాల మీద ఉందని చెప్పేసి నేను మిగతా రెల్లి సంఘాలందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ అందరూ కూడా తప్పకుండా ఈ రెల్లి జాతి అవసరం మనకి ఈ ఈ పరిస్థితిలో మనం మన జాతి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మన అందరం ఐక్యమవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అన్ని సంఘాలను విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు. జై భీమ్.
అభినందనలు. నా పేరు ధనాల శ్రీనివాసరావు. నేను నూతన శబరి రెల్లుకుల సేవా సంఘం అధ్యక్షుడిని. అలాగే ఈ రెల్లి మేధావుల సంఘం ఆధ్వర్యంలో ఈ సదస్సు అనేది జరుగుతుంది, అవగాహన సదస్సు ఎస్సీ రిజర్వేషన్ మీద. దానికి సంబంధించి అందరూ ఇక్కడ సమావేశం అవటం జరిగింది. ముఖ్యంగా రోస్టర్ విధానం అనేది ఎత్తివేసి జనరల్ కేటగిరీలో మూడు పర్సెంట్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా ప్రభుత్వాలు కోరుతూ ఈ అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. రోస్టర్ విధానం వల్ల ఓన్లీ లేడీస్కే కానీ జెంట్స్కి ఏ విధమైన ఉపయోగం లేకుండా జరుగుతుంది. కనుక దాని మీద మేము ఉద్యమిస్తూ మా వాళ్ళందరినీ అవగాహన చేస్తూ ముందుకి తీసుకెళ్లాలనే మా ఉద్దేశం మీద ఈ రెల్లి మేధావుల సంఘం తరపున మేము ఈ అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది.
Like, subscribe and press the bell icon for new updates.